సో ఈ రెండు రోజులు అందరూ అడుగుతున్న క్వశ్చన్, లోకల్ బాయ్ నానిని ఎందుకు అరెస్ట్ చేశారు, బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నాడని అరెస్ట్ చేసిన విషయం చాలా మంది తెలిసింది. బట్ చేస్తే ఏంటి, చాలా మంది సెలబ్రిటీలు కూడా ప్రమోషన్ చేస్తారు బెట్టింగ్ యాప్స్ గురించి. అట్లనే హర్ష సాయి ఇంకా కొంతమంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేస్తున్నారు. బట్ లోకల్ బాయ్ నానిని ఎందుకు అరెస్ట్ చేశారు? తనకి చదువు లేదనా, లేకపోతే తన పేదవాడనా, లేకపోతే కొంతమంది క్యాష్ ఫీలింగ్ కూడా తీస్తున్నారు. సో ఇవన్నీ కాదు, అసలు లోకల్ బాయ్ అరెస్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడమే. ఆ ప్రమోట్ చేయడం కూడా ఫర్ తను చేసేది ఇల్లీగల్. కొంతమంది సెలబ్రిటీలు చేస్తున్నారని చెప్తున్నారు కదా, దా వాళ్ళు చేసేది లీగల్. లీగల్ అంటే కొన్ని గవర్నమెంట్ అప్లోడ్ చేసిన సైట్స్ ఉంటాయి, కొన్ని అప్లోడ్ చేయని ఉంటాయి. లైక్ కొన్ని ప్యాకెట్ క్లబ్లు ఉంటాయి, కొన్ని పర్మిషన్ తీసి పెడతారు. లేదంటే కొన్ని బార్ అండ్ రెస్టారెంట్లు ఉంటాయి, పర్మిషన్ తీసి పెడతారు. కొంతమంది పర్మిషన్ లేకుండా పెట్టిన వాళ్ళు ఏం చేస్తారు, సీజ్ చేస్తారు. సేమ్ అట్లాగే ఈ యాప్స్ లో కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి కొన్ని ఉంటాయి. గవర్నమెంట్ ఎందుకు పర్మిషన్ ఇచ్చింది అంటే వాళ్ళు ఒక thirty eight percent forty percent tax cut చేసి ఆడి ఆడుకున్న వాటిల్లో, అంటే ఫర్ సపోజ్ నేనే ఆడాను లేదా మీరు ఆడారు, ఒక లక్ష రూపాయలు మనకు వచ్చింది అనుకుందాం. ఆ లక్ష రూపాయలు మన చేతికి ఒక అరవై వేలు అరవై రెండు వేలు వస్తుంది, మిగతాదంతా గవర్నమెంట్ ట్యాక్స్ రూపంలో పోతుంది. సో అంతేకాకుండా ఈ లీగల్ గా నడిపే యాప్స్ లో ఒక లిమిట్ ఉండిద్ది. ఒక రోజుకి ఎంతనో లేకపోతే ఒక వారానికి ఎంతనో, అంటే సరదాగా రోజుకో పదివేలో ఐదు వేలో అట్లా లిమిట్ ఉండిద్ది. కొన్ని కొన్ని పెద్ద అయితే ఒక ఇరవై వేలు ముప్పై వేలు అంత వరకే ఉంటుంది. కానీ మరీ ఒక రోజుల్లో యాభై లక్షలు అరవై లక్షలు కోటి రూపాయలు పోయేవైతే ఏది కూడా గవర్నమెంట్ అప్రూవ్ చేయదు. సో దా ఇప్పుడు లైక్ ధోని యాడ్ ఇచ్చిన, కోహ్లీ గారు యాడ్ ఇచ్చిన, ఇంకేదైనా సినిమా హీరో యాడ్ ఇచ్చినా కూడా ఇవన్నీ కూడా లీగల్ గా ఉన్నాయి, వాళ్ళు యాడ్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు యాడ్ తీసుకున్నందుకు వాళ్ళు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారు. అలాగే ఒక లిమిట్ ఉంటుంది. ఆడుకున్నాడు బాగా భరిస్తున్నాడు, ఏదో టైం పాస్ ఆడుకుంటాడు తప్ప వాడు లక్షలు కోట్లు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని ఆ స్టేజ్కి అయితే ఎవడో వచ్చాడు. సో బట్ ఇక్కడ ఏంటంటే ఇల్లీగల్ గా నడిపే యాప్స్ వల్ల మనం డైలీ చూస్తున్నాం, ప్రతి రెండు రోజులకు ఒక వీడియో వస్తుంది. ఈ రోజు కోటి రూపాయలు పోయినాయని ఒక అబ్బాయి, ఇరవై నాలుగు అబ్బాయి ఇరవై నాలుగు ఏళ్ళ అబ్బాయి సూసైడ్, నిన్న అరవై లక్షలు పోయినాయి అని చెప్పేసి పద్నాలుగు పదిహేను ఏళ్ళ అబ్బాయి సూసైడ్, అంతకుముందు ఎనభై లక్షలు పోయినాయి అని చెప్పేసి ఒక నలభై రెండేళ్ళ అతను సూసైడ్. సో ఇట్లా వస్తా ఉంది. అంటే ఇవి ఏంటంటే మనకి స్టార్టింగ్ లో అలవాటు చేయడానికి మనం పదివేలు పెడితే పదివేలు, ఇరవై వేలు పెడితే ఇరవై వేలకి ఇంకో ఇరవై వేలు కలిపి ఇట్లా ఆడొక వారమో ఒక పదిహేను రోజుల్లో మనకి ఇస్తాడు. ఇది చూసి అబ్బాయి ఎంత పెడితే అంత వస్తున్నాయి కదా, డబ్బులు అవుతున్నాయి కదా, త్రిబుల్ అవుతున్నాయి కదా అని మన ఆశపడి మన దగ్గర లేకపోయినా ఒక లక్ష తెచ్చి పెడతాం. అరే లక్ష పోయిందిరా, ఈ లక్ష మళ్ళీ అందులోనే సంపాదించుకోవాలని అని చెప్పేసి ఇంకో లక్ష తెచ్చి పెడతాం. రెండు లక్షలు పోయినాయని ఇంకో రెండు తెచ్చి పెడతాం, నాలుగు పోయినాయని ఇంకో నాలుగు తెచ్చి పెడతాం. ఇట్లా ఇట్లా తెచ్చిపెట్టి అప్పులు చేసి ఇంట్లో ఉన్న నగలమ్మి ఇల్లులు తాకట్లు పెట్టి ఇలాగా సర్వనాశనం అయిపోతున్నారు ఇల్లీగల్ యాప్స్ లో ఆడి. సో లోకల్ బాయ్ నాని చేసిన తప్పు ఏంటంటే, ఆడు అని చెప్పినా తప్పులేదు. ఇప్పుడు ఈ- మీ మొబైల్ ఫోన్ ఉంది, ఈ మొబైల్ ఫోన్ నేను ఒక గేమ్ ఏదో ఆడాను, నాకు పదివేలు పదిహేను వేలు వచ్చినాయి, ఓ నేను కొనుక్కున్నాను. ఆ, లేదంటే ఈ మొబైల్ ఫోన్ కొనుక్కోవాలంటే నేను ఎలా ఏదో చేశానని చెప్పడం వేరు. బట్ ఈ గేములు ఆడితే నీకు ఎంత కావాలో అంత వచ్చేస్తాయి. నీకు ల్యాప్టాప్ కావాలా, ఒక గేమ్ ఆడు. నీకు పది రాళ్ళు గోల్డ్ చైన్ కావాలా, ఒక గేమ్ ఆడు. అంటే నువ్వు ఆడు కొని ఆడు కొని ఆడు కొని అని ఏదో గేమ్లు ఆడాలి కొనేయాలి గేమ్. ఇదంతా ఏంటంటే చదువుకున్న వాళ్ళకి కొంచెమైనా అర్థమైంది. చదువుకోని వాళ్ళకి ఏంటంటే అబ్బా నిజమా, ఒక గేమ్ ఆడేస్తే ఆ నాని అన్న చెప్తున్నాడు, ఆ, నేను ఒక బైక్ కొనుక్కోవాలి ఒక గేమ్ ఆడు కొనేసుకుంటా, నేను కారు కొనుక్కోవాలి ఒక గేమ్ ఆడు కొనేసుకుంటా అని వీళ్ళందరూ తెలియక వీళ్ళు ఇచ్చిన లింకులు ఓపెన్ చేసి అందులోకి వెళ్ళి నాశనం అయిపోతున్నారు. సో నేను ఫోన్ కొనుక్కున్నా, ఈ ఫోన్ వాడితే బాగుంది అని చెప్పడం వేరు. నువ్వు ఈ ఫోన్ కొను, కొనుక్కోవాలంటే ఇలా చెయ్యి, ఈ ఓపెన్ చేసి ఇంత పెట్టేసి ఆడేసి అని చెప్పడం, ఆ చెప్పే విధానం వేరు. ఆ చెప్పింది కూడా ఇల్లీగల్ యాప్స్ గురించి కాబట్టి తను అరెస్ట్ అవ్వడం జరిగింది. సో తనే కాదు, ఇంకా చాలా మంది అరెస్ట్ కాబోతున్నారు. కొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు, మీకు ఆల్రెడీ పేర్లు తెలుసు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ వాళ్ళందరూ చేతిలో గ్రిప్ లో పెట్టేసుకుని ఒక సిస్టమే, ఒక మాఫియా నడుపుతున్నారు వీళ్ళు. సో ఇట్లాంటివన్నీ కూడా బయటకు వస్తాయి. గవర్నమెంట్ సరిగ్గా దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే, మన పవన్ కళ్యాణ్ గారు పట్టించుకుంటే ఖచ్చితంగా బయటకు వస్తాయి. కాకపోతే అప్పటి వరకు వాళ్ళది చెల్లిద్ది. ఈ local boy నాని లాంటి వాళ్ళు చిన్న చిన్న, ఆయన ఎలా చేప కూడా చిన్న చేప కాబట్టి ఈజీగా పట్టుకున్నారు. బట్ పది సంవత్సరాల శిక్ష అది ఇది అంటున్నారు. బట్ అంతైతే నాకు తెలిసి పడదు, బెయిల్ వచ్చేస్తుంది. తర్వాత ఇది అతను సంపాదించింది పెద్దగా ఏముండదు, బొంగు అంత బిల్డప్ తప్ప ఏముండదు. కాకపోతే ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, అది ఇది అని చెప్తున్నారు. ఇవన్నీ మళ్ళీ సీజ్ చేసి దొబ్బుతారు. సో ఏదో రకంగా బెయిల్ ఇచ్చి బయటకు వచ్చేస్తాడు. బట్ వచ్చిన తర్వాత అయినా సరే తను తనలాంటి వాళ్ళు ఇలాంటి ప్రమోట్ చేయడం వేస్ట్. ఎందుకబ్బా, బోల్డ్ ఉన్నాయి యాడ్లు, బట్టల గురించి చెప్పొచ్చు, చుట్టుపక్కల ఉన్న హోటల్ గురించి చెప్పొచ్చు, ష- షాపుల గురించి చెప్పొచ్చు. ఇట్లా అయ్యమ్మా అతని పేరు గుర్తురావట్లా, ఇట్లా ఇట్లా డ్యాన్స్లు వేస్తారు కదా. కేవలం బర్త్డే విశేషాలు చెప్పుకుని ఆ, నెలకు దాదాపు రెండు లక్షలు సంపాదిస్తున్నాడు. ఈ రోజు మా అతని బర్త్డే ఇతని బర్త్డే అని చెప్పుకుని ఇలా బతకడానికి బోల్డ్ అని దారులు ఉన్నాయి. సో ఇట్లాంటి చిల్లర చిల్లర కథలు చేయకండి. సో local boy నాని కష్టపడి పైకి వచ్చాడు, ఏదో చిన్న పిల్లాడు. సో నాకు కూడా ఇష్టమే. బట్ ఇలాంటివి చేయడం వల్ల క్యారెక్టర్ దిగజారిపోతుంది. ఇక మీదైనా ఇలాంటివి ఆపేయాలని కోరుకుంటున్నాను. అదే మ్యాటర్. మీరు కూడా బెట్టింగ్లు ఆడకండి. ఎందుకంటే నా ఫ్యామిలీలోనే దాదాపు ఒకడు అరవై లక్షల వరకు లాస్ అయిపోయాడు. దాని తర్వాత పరిస్థితులు ఎలా చేంజ్ అయిపోయినాయి అనేది నాకు కూడా బాగా తెలుసు. సో ఇక మీదట ఎవరు కూడా అలాంటి తప్పులు చేయకండి. ఏదో సరదాగా చిన్న చిన్న ఏదో మన ఇంట్లో ఫ్రెండ్స్తో మన ఏదో సరదాగా ఆడుకుంటాం, అట్లా ఆడుకోండి. ఐపీఎల్ వెళ్తాం, ఆ వస్తూ ఉంటది. సరదాగా మ్యాచ్ చూడడానికి ఇంట్రెస్ట్ కోసం నా పక్కన ఉన్న ఫ్రెండ్తో వందో రెండు వందలు లేదా ఐదు వందలు బెట్టేసుకుంటా. ఐదు వందలు నాకు వస్తే ఇద్దరం కలిపి బిర్యానీ తింటా, ఆడికొస్తే ఇద్దరం కలిపి బిర్యానీ తింటా, అంతే. ఇలా సరదాగా ఉండాలి తప్ప జీవితాలు నాశనం అయిపోయి అంత పెద్దగా ఏది ఉండకూడదు, అంత చెత్తగా ఏమీ చేయకూడదు. సో ఒక వెల్ విషర్గా, ఒక ఫ్రెండ్గా చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి. తెలుస్తుంది. నా పేరు king Sathish. బాయ్.